ఆమేన్. పిల్లలు, పిల్లలు అలా చేయకూడదు కదా, మీరు అలా చేయొచ్చా? మరి ఇప్పుడు ఏం చేయాలి? మీరు మౌనంగా ఉండాలి. మౌనంగా ఉంటారా? మౌనంగా ఉంటే మీకు కథ అర్థమవుతుంది, సరేనా? ఈరోజు ఈ కథ పేరు, ఈ లెసన్ పేరు అంటే కుమారుని తీసుకోవాలి, కుమారుని తీసుకోండి. సరే, ఏంటి ఏం చెప్పినా? నా కుమారుణ్ణి తీసుకొనండి, సరేనా పిల్లలు? ఇక్కడ ఇద్దరు కూర్చున్నారు కదా నాన్న, ఒక తండ్రి కుమారుడు. చెప్పండి ఎవరు వీళ్ళిద్దరు కూడా? ఎవరు చెప్పండి వీళ్ళిద్దరు? ఈ తండ్రి కుమారుడు ఎట్లంటే పిల్లలు, మరి వారి కుటుంబంలో తల్లి లేరు అబ్బాయికి, అర్థమైందా? ఆయనకు భార్య లేరన్నమాట. అయితే వీళ్ళు మంచి ఉన్నటువంటి కుటుంబం అంట పిల్లలు, మంచి ఆఫీసర్ అనమాట ఆయన. వింటున్నారా పిల్లలు? బాయ్స్ వింటున్నారా? ఎక్కడ మాటలు వెనకాల? గర్ల్స్ కూడా అందరి ఇటువైపు చూడాలి, సైలెంట్. ఇంకెక్కడ మాటలు పడుతున్నాయి వినండి. చూడండి, ఇక్కడ ఈ అంకులు అతని యొక్క కుమారుడు అనమాట. వీళ్ళిద్దరు పిల్లలు. అంకుల్ చాలా గొప్ప, ఆయన ఆఫీసర్ అనమాట. వాళ్ళ కొడుకు కూడా మంచి ఉద్యోగం, అర్థమైందా? వినండి, ఇక్కడ ఏమైందంటే పిల్లలు, వీళ్ళకు ఏం హ్యాపీ, వీళ్ళకి ఏం అలవాటు అంటే పిల్లలు, ఎక్కడెక్కడ మంచి మంచిగా పెయింటింగ్లు వేసుకుంటారు కదా, మంచి పెయింటింగ్ ఫ్రేమ్స్ అంటే వీళ్ళకి ఇద్దరు కూడా చాలా ఇష్టం అంట పిల్లలు. ఎక్కడెక్కడ మ్యూజియం ఉందో, ఎక్కడెక్కడ ఇవి అమ్మబడతాయో అక్కడికి వెళ్ళి వీళ్ళు ఇంటిని అలంకరించుకునేవారట పిల్లలు. మనం అలంకరించుకుంటాం చెప్పండి, మన ఇంట్లో వాక్యం ఉంటుంది కదా మనకి ఇంట్లో కదా, అవునా కదా? అయితే వీళ్ళకు సీనరీస్ అంటే అర్థమైందా, ఇలాంటి ఫ్రేమ్స్ అంటే చాలా ఎంత కాస్ట్లీ అయినా కూడా వాళ్ళు కొంటారంట పిల్లలు. వీళ్ళ ఇంట్లో చాలా కాస్ట్లీ ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. పెయింటింగ్ పేపర్స్ కానీ పెయింటింగ్ ఫొటోస్ కానీ వాళ్ళ ఇంట్లో ఉన్నాయంట పిల్లలు. వాళ్ళకి చాలా ఇష్టం అన్నమాట, అర్థమైందా? ఒక దినం ఏమైంది పిల్లలు, ఒక ఏమంటారు దాన్ని, ఒక వినపడింది అనమాట కుమారునికి, నీవు వచ్చి డ్యూటీలో నువ్వు జాయిన్ కావాలా, యుద్ధము స్టార్ట్ అయింది, నేవీలో పనిచేస్తాను అనమాట వాడు, కనుక మనకు యుద్ధరంగము స్టార్ట్ అయింది, నీవు వచ్చి ఏం చేయాలి, యుద్ధంలో పాలు పొందని చెప్పేసి కుమారునికి ఏమొచ్చింది పిల్లలు, మరి కబురు వచ్చిందనమాట, ఫోన్ వచ్చిందనమాట. వింటున్నారా? ఏ బాయ్స్, ఎల్లో షర్ట్, ఎందుకు మాట్లాడుతున్నారు? నువ్వు సరే కూర్చో, సిట్ రైట్, సరే కూర్చోవాలి.
కబురు వచ్చింది పిల్లలు. మరి ఆ యొక్క కబురు వినగానే వాళ్ళ డాడీకి ఆ కుమారుడు చెప్పేసి, డాడీ నేను వెళ్ళిపోతున్నాను డాడీ, జాగ్రత్త, నువ్వు ఒంటరిగా ఉన్నావు కదా, చాలా చాలా జాగ్రత్త డాడీ, నేను మళ్ళా నా పని నా డ్యూటీ ముగించుకొని నేను మరలా తిరిగి వస్తాను అని చెప్పి పిల్లలు, ఈ కుమారుడు ఏమైందంటే చాలా దూర ప్రాంతానికి ఉద్యోగపరంగా వెళ్ళిపోయాడు అనమాట. అర్థమైందా? అయిపోయిన తర్వాత పిల్లలు అక్కడ ఏమైందంటే నెక్స్ట్ చూడండి, అక్కడ ఏమైందంటే పిల్లలు, ఆ యొక్క కుమారుడు యుద్ధం జరుగుతూ ఉంటే ఇంకొక తన స్నేహితుని మరి రక్షించడానికి వెళ్ళాడంటే పిల్లలు. రక్షిస్తామని వెళ్ళేటప్పటికల్లా ఏమైందంటే పిల్లలు, వేరే వాళ్ళు ఆ యొక్క గన్ పేలుస్తారు కదా, ఆ యొక్క మరి ఆ గన్ పేల్చినప్పుడు ఆ కుమారుడు ఏమైందంటే అక్కడ చనిపోతారంటే పిల్లలు. చెప్పండి, ఏమైనాడు ఆ కుమారుడు? చెప్పాలి, కుమారుడు ఏమైనాడు? యుద్ధ రంగంలో కుమారుడు ఏమైనాడంటే చనిపోయాడంటే పిల్లలు. పాపం, పాపమా కాదా, మనకు బాధ కదా నాన్న. కాబట్టి ఇంకా ఆ చనిపోయిన ఒక అతను రక్షించబోయి ఇతడు ఏమైండు, చనిపోయిండంట. ఇతను రక్షించకపోతే గిన బ్రతికేవాడు, ఆయన చనిపోయేవాడంట పిల్లలు. అయితే ఈ యొక్క అబ్బాయి చాలా దయ ప్రేమ గలవాడు కాబట్టి పిల్లలు, అయ్యో అయ్యో ఈ యుద్ధంలో అతను ఎక్కడ చంపుతారేమోనని ఇతడు అడ్డం పోయినంట పిల్లలు. ఇతను ఏమై వాళ్ళు చెప్పండి, పేల్చి చంపేశారంట. ఏమైనాడు అక్కడే, ఏమైండు, చనిపోయాడు. ఇంకొక వ్యక్తి ఏమైనాడు చెప్పండి, తన ఫ్రెండ్ ఏమైనాడు, బ్రతికంటే పిల్లలు. కొద్ది కాలానికి నెక్స్ట్ చెప్పండి నాన్న, నెక్స్ట్ది నువ్వే చూడండి. ఇక్కడ ఒక అతను వీళ్ళ డాడీ ఇంటికి వచ్చారంట. అర్థమైందా? ఇంటికి వచ్చారంట. చూడండి అక్కడ ఏముందిరా ఆయన చేతిలో, చెప్పండి పిల్లలు, చెప్పండి ఏముంది? గిఫ్ట్ ఉంది. ఇప్పుడు మీకు ఆంటీ మీకు గిఫ్ట్ ఇచ్చారు కదా నాన్న, వాక్యం చెప్పారని ఎగ్జామ్ రాసిన మీకు గిఫ్ట్ ఇచ్చారు కదా ఆంటీ వాళ్ళు కదా. అట్లనే చూడండి ఇక్కడ ఒక అన్న చేతిలో, ఒక పెద్ద అంకుల్ చేతిలో ఏముందంటే గిఫ్ట్ ఉందండి పిల్లలు. ఆ తండ్రి ఏమైందంటే పిల్లలు, కుమారుణ్ణి తలంచుకొని, కుమారుణ్ణి తలంచుకొని ఏమని చెప్పండి అంటే కుమారుడు, ఆ యొక్క తండ్రి ఆ కుమారుని కోసము చాలా దుఃఖపడతా ఉన్నాడు, చాలా బాధపడుతున్నాడు పిల్లలు. అర్థమైందా? అయ్యో నా ఒక్క కుమారుడు ఏమైనాడు, చనిపోయినాడే, నాకు తోడు లేకుండా అయిపోయినాడే, యవ్వన బిడ్డ కదా, ఎవరికైనా బాధన కాదు నాన్న. కాబట్టి ఆ తండ్రి కూడా చాలా దుఃఖం ఉన్న సమయంలో ఏమైందంటే కొంతకాలానికి ఒక అతను వచ్చి క్రిస్మస్ టైంలో తలుపు తట్టాడంటే పిల్లలు. తలుపు తట్టిన తర్వాత, తలుపు తీసిన తర్వాత చూడండి అతని చేతిలో ఏముందిరా, చేతిలో ఒక పెద్ద బహుమానం తీసుకొచ్చి వచ్చారంట ఇంటికి. అర్థమైందా? తీసుకొని వచ్చిన తర్వాత ఆ యొక్క బహుమానం, ఆ గిఫ్ట్ ఒక పెద్ద బరువు అనమాట. తీసుకొచ్చి ఏమంటే ఆ తండ్రి గారి గిఫ్ట్ ఇస్తున్నాడంట.
కొనిపిస్తా అన్న గమ్ముకుండు.
ఏంటి బాబు అసలు నువ్వు ఎవరు, నాకు నువ్వు క్రొత్తగా కనబడుతున్నావు, నేను ఎప్పుడూ చూడలేదు కదా, నేను నీకు పరిచయము లేదు, నీవు నాకు పరిచయము లేదు, నువ్వెవరో నేను ఎవరో నాకు తెలియదే, ఎవరు నువ్వు, ఏంటి గిఫ్ట్ తీసుకుని నాకు ఇస్తున్నావు, ఈ గిఫ్ట్ దీంట్లో ఏముంది, అసలు నువ్వు ఎవరు అని పిల్లలు ఆ తండ్రి, అబ్బాయి యొక్క తండ్రి ఇక వేరే తన కుమారుడు యొక్క స్నేహితుని పరిచయము చేస్తున్నాడంట పిల్లలు. అప్పుడు చెప్పాడంట, అంకుల్, ఏయ్ సరే కూర్చో, అంకుల్ అంకుల్ వినండి, నేను ఎవరో కాదు, నీ కుమారుని యొక్క ఫ్రెండ్ నేను అంకుల్. నీ కుమారుడు నా కొరకు ఏం చేశాడంటే ప్రాణాన్ని త్యాగము చేశాడు. ఆ దినం యుద్ధంలో నేను చనిపోవలసింది, చెప్పండి ఏమన్నారా, నేను చనిపోవలసింది. అయితే ఎవరు చనిపోయినారంట? నాకు బదులుగా ఆ బుల్లెట్ ఏమైందంటే నీ కుమారుడు గుండెలోకి దూసుకొని వెళ్ళిపోయింది. నేనేమైనాను, బ్రతికాను అని మీ కుమారుడు ఏమైనా చెప్పండి, చనిపోయినాడు. నీ కుమారుడు యొక్క మంచితనం ఏమైనా నేను బ్రతికి ఈ దినము నీ దగ్గరికి వచ్చాను. అర్థమైందా? కాబట్టి ఈ గిఫ్ట్ తీసి మీరు చూసుకోండి, ఏముందో ఇందులో గిఫ్ట్ మీరేం చేయండి, ఇది చూసుకోండి మీరు అని చెప్తే పిల్లలు ఆ తండ్రి మరలా కుమార్, ఏయ్ ఏం రా ఆడుతుంది మీరు అక్కడ కూర్చొని ఇద్దరు, మీరే బ్లాక్ షర్ట్, రెండు బ్లాక్ షర్ట్లు, నువ్వే రా వెనక చూస్తున్నావు మళ్ళీ, నువ్వే, మీ ఇద్దరే వినండి ఇక్కడ కదా పిల్లలు. ఆ తండ్రి మరల కుమారుని ఏమైనాడు జ్ఞాపకము చేసుకుని ఏమైందంట, ఏడుస్తున్నాడంట. తర్వాత చూడండి ఏం గిఫ్ట్ ఇచ్చారు, ఆ గిఫ్ట్ ఏమో తెలుస్తుందా, ఏమో చెప్పండి పిల్లలు. ఆర్మీ డ్రెస్ కదా అది. చూడండి ఇక్కడ ఏముంది, మంచిగా క్యాప్, డ్రెస్ ఇవన్నీ తెలుసా. ఆ యొక్క ఫ్రెండ్ ఏమైందంటే ఆ కుమారుని యొక్క ఫోటో ఎట్లా ఉందో తన చేతులతో ఏమని చెప్పండి పిల్లలు, డ్రాయింగ్ చేసి పెయింటింగ్ చేసి తీసుకొచ్చి ఎవరికి ఇచ్చారని చెప్పండి, ఆ తండ్రికి ఇచ్చారంటే పిల్లలు. ఏ ఫోటో చెప్పండి, తన కుమారుని యొక్క ఫోటోనా కాదా ఇది? చెప్పాలా, తన కుమారుని ఫోటోనా కాదా ఇది కదా? కాబట్టి పిల్లలు ఇప్పుడు ఇది ఏం చేసింటే పిల్లలు ఆ యొక్క ఫోటోను ఆ తండ్రి ఎదురుగా గదిలో పెట్టుకొని క్షణ క్షణం కూడా ఆ ఫోటో చూసుకుంటా, నా కుమారుడా నన్ను విడిచి వెళ్ళిపోయావా, నువ్వు గాయపరచబడ్డావా, నువ్వు ప్రాణాన్ని వదిలేసావా, నువ్వు నీ ప్రాణమును దానం చేసావా నాయన, నువ్వు ఎంత మంచి కొడుకురా నువ్వు కదా అని పిల్లలు ఆ తండ్రి ఆ కుమారుని యొక్క ఫోటో చూసుకోవడము చెప్పండి, కన్నీళ్లు విడిచి ఏడ్చుకోవడం అంటే పిల్లలు.
చాలా కుమిలి చాలా బాధ అనమాట. అయ్యో నేను చనిపోయినా బాగుండే, నా కుమారుడు బ్రతుకుంటే ఇంకెంత బాగుండు కదా, అవునా కదా? నాకు అనుకున్న పెద్దవాళ్ళు కదా. కాబట్టి పిల్లలు, ఈ తండ్రి ఏమైందంటే ఆ కుమారుని యొక్క ఫోటో చూసుకొని ప్రతి క్షణం ఎట్లాంటి హృదయంలో చాలా వేదన, బాధపడి పిల్లలు ఏమైనా ఒకరోజు కొంతకాలానికి పిల్లలు ఏమైందంటే వాళ్ళ నాన్న కూడా ఏమైందంట చనిపోయాడంట పిల్లలు. అర్థం చెప్పండి, ఏమైంది వాళ్ళ నాన్న కూడా చెప్పండి ఏమైనాడు? వాళ్ళ నాన్న కూడా చెప్పండి ఏమైందంట? చనిపోయిందంట. ఇప్పుడు ఇల్లు అంతా ఖాళీనా కాదు నాన్న? చెప్పాలి మాకు ఇప్పుడు మీరు, ఇల్లు ఖాళే కాదా? ఇంట్లో ఎవరు పోయినారు? కుమారుడు చనిపోయినాడు, తండ్రి చనిపోయినాడు, ఇద్దరు కూడా చనిపోయినారు కదా. మనకి లోకంలో ఎంత మంచి ఫర్నిచర్స్ ఉన్నా కదా, ఎంత మంచి మన ఇంట్లో పెయింటింగ్స్ వర్క్ చేసేటువంటి ఎంత మంచి కాస్ట్లీ అయినా మన ఇంట్లో ఉన్నా కూడా ఏమైతే కూడా మనం వదిలిపెట్టి, మనం వాటి వదిలిపెట్టి వెళ్ళిపోలేదు నాన్న ఒకరోజు కదా, వదిలిపెట్టి పోలేదా? ఎంత మంచి ఇల్లు కట్టుకున్నా కదా, ఎంత మంచిగా మన ఇంట్లో ఫర్నిచర్ ఉన్నా ఏమున్నా వదిలిపెట్టి చెప్పండి ఏం కావాలి, మనము వెళ్ళిపోతుంది కదా. మరణానికి వయసు అనేది లేదు. కాబట్టి ఏమంటే పిల్లలు, ఆ తండ్రి కూడా దిగులు పెట్టుకొని అయ్యో నా కుమారుడా అని ఏడ్చి ఏడ్చి పిల్లలు ఏమంటే ఆ తండ్రి కూడా ఏమంటే ఒక దినము చనిపోయిందంటే పిల్లలు. చనిపోయిన తర్వాత పిల్లలు ఆ ఊర్లో ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన అనమాట. ఎవరు చెప్పండి, ఎవరా ఆ ఊర్లో ఉన్నటువంటి ఒక మంత్రిలాగా అనమాట. అర్థమైందా? ఆయన చాలా మంచి బిలీవర్ అనమాట. అంటే ఎవరు? ఆయన క్రీస్తు ఉన్నటువంటి వ్యక్తి అనమాట పిల్లలు.
నోట్లేంది
ఆయన వచ్చారంట పిల్లలు. వచ్చి ఏం చేసి అనౌన్స్ చేసినంటే, ఏం అనౌన్స్ చేసినంటే పిల్లలు వినండి, అందరు వినాలి, అందరు వినాలి అని పిల్లలు ఆయన వీధి వీధులలో ప్రకటన చేసినంటే పిల్లలు.
అది నీది కాదులే, జ్యోతిలే ఇచ్చేసి.
అర్థమైందా? ఇదిగో ఆ పెద్ద మనిషి ఏమైనాడు? చనిపోయినాడు, వాళ్ళ కుమారుడు లేడు కదా. కాబట్టి వాళ్ళ ఇంట్లో చాలా విలువైనటువంటి ఫర్నిచర్ ఉన్నాయి, చాలా కాస్ట్లీ ఫొటోస్ ఉన్నాయి, చాలా కాస్ట్లీ పెయింటింగ్స్ ఫొటోస్ ఉన్నాయి కదా. ఇప్పుడు అవి ఎవరికి ఇవ్వాలి? వినాలి పిల్లలు, అవి ఎవరు తీసుకుంటారు? అర్థమైందా? మేము రేపు సాయంకాలము వేలం వేస్తాము. చెప్పండి, ఏం వేస్తాంరా?
వాళ్ళది పిల్లలు.
వేలం వేస్తాం. ఎవరైనా మీరు ఏం చేయొచ్చు? కొనుక్కొని పోవచ్చు, మీరు కొనుక్కొని పోవచ్చు, మీరు తీసుకొని వెళ్ళవచ్చు అని చెప్పేసి పిల్లలు ఆ మంత్రి గారు ఏమంటే ఆ ఊళ్ళో ఉన్నటువంటి పెద్ద ఆయన గ్రామానికి ప్రకటన చేయించారంటే పిల్లలు. అర్థమైందా? చేసిన తర్వాత ఇంకా రేపు సాయంకాలం కల్లా చెప్పండి ఎవరు వచ్చారంట? అందరు వచ్చారంట. ఇంటి నిండా మనుషులే. ఎవరింట్లో?
అంకుల్ అంటారు కదా, ఇంటి చెప్పండి అందరూ కూడా కూర్చునంట పిల్లలు. అందరు కూర్చున్న తర్వాత చెప్పండి బ్రదర్, చెప్పండి, త్వరగా మీరు చెప్పాలి, త్వరగా చెప్పాలి, త్వరగా మీరు పాట పాడాలి, త్వరగా మీరు ఏలము వేయాలి, మాకు ఇష్టమైన పుస్తకం చాలా మేము కొనుక్కొని తీసుకొని వెళ్ళిపోతాం అని చెప్పారంట పిల్లలు. అయితే ఆ బిలీవర్ అంకులు ఏం పెట్టారంటే పిల్లలు, ఫస్ట్ ఇదిగో చూడండి ఏం పెట్టారంటే చెప్పండి, ఇక్కడ కుమారుని ఫోటో పెట్టారంట పిల్లలు. అంకుల్ కుమారుడు కదా ఆయన, చూడండి అందరూ వచ్చి కూర్చున్న పిల్లలు అక్కడంతా ఇంట్లో ఏమున్నాయి, డ్రాయింగ్ షీట్స్ ఉన్నాయి లేదా పైన ఫొటోస్. అయితే పిల్లలు ఆ అంకుల్ ఏం చేశారంటే ఫస్ట్ ఆ కుమారుని యొక్క టేబుల్ పైన ఏం పెట్టారా, ఏం పెట్టాడు చెప్పాలి, ఏం పెట్టాడు? ఆ కుమారుని యొక్క ఫోటో పెట్టారంట పిల్లలు. పెట్టిన తర్వాత ఏమైంది తెలిసిందా? అప్పుడు చెప్పారంట, ఈ ఫోటో ఎవరు తీసుకుంటారు, ఈ ఫోటో ఎవరు కొనుక్కుంటారు? వింటున్నారు వెనకాల బాయ్స్ గర్ల్స్, ఈ ఫోటో ఎవరు కొనుక్కుంటారు, ఈ ఫోటో ఎవరికి కావాలి? ఎవరిదా ఫోటో? ఆ ఇంటి యజమానులు వాళ్ళదే కదా ఫోటో కదా నాన్న. కాబట్టి ఇంటి యజమానులు కాబట్టి వాళ్ళకి ఎవరు తీసుకుంటారు ఈ ఫోటో? 100 రూపాయలు, 200 రూపాయలు, 300 రూపాయలు అని పిల్లలు పాట ఏలం వేస్తా ఉన్నారు అనమాట. కదా ఒకరేమంటారు ఏలం పాట అంటే ఏమంటారు, ఒకరు 100 అంటే ఒకరేమంటారు 200 అంటారు, ఒకరేమంటారు 400 అంటారు, ఒకరేమంటారు 500 అంటారు కదా. ఏది ఎక్కువ రేటు పోతే దానికి వాళ్ళు అమ్మేస్తారు కదా నాన్న, అవునా కదా? కాబట్టి కుమారుణ్ణి తీసుకోండి, కుమారుణ్ణి తీసుకోండి, కుమారుణ్ణి తీసుకోండి అని పిల్లలు ఆ యొక్క పెద్ద ఆయన కదా అడిగి ఆ ఫోటో పెట్టి తీసుకోమంటే పిల్లలు ఎవ్వరు కూడా ఏం కాలేదు చెప్పండి, ఎవరు కూడా ఏం కాలేదు, ఎవరు కూడా మాకొద్దు ఈ ఫోటో, మాకెందుకు ఈ కుమారుణ్ణి, మాకెందుకు ఈ ఫోటో, మాకొద్దు అయ్యా, నువ్వు టైం అంతా వేస్ట్ చేయొద్దయ్యా, నెక్స్ట్ చెప్పండి మాకు, అర్థమైందా? నెక్స్ట్ ఇంకో ఫోటో చెప్పండి, మాకైతే ఎవరొద్దు చెప్పాలి పిల్లలు, మాకైతే ఎవరొద్దు, మాకైతే ఈ ఫోటో వద్దు, మాకు ఈ ఫోటో వద్దు, నెక్స్ట్ చెప్పండి త్వరగా అంటే పిల్లలు ఎంతసేపు 1 అవర్ అయింది, 2 అవర్స్ అయిపోయింది, ఎవరే కానీ వింటున్న పిల్లలు ఈ కుమారుని యొక్క ఫోటో మాకు వద్దు, మాకు వద్దు అని పిల్లలు చాలా ఎంత టైం వేస్ట్ అయిపోతుందయ్యా, ఏంటయ్యా నువ్వు ఇంకా మౌనంగా ఉన్నావు, పక్కన పెట్టే ఫోటో మాకు వద్దు, మాకు ఆ ఫోటో చెప్పండి మాకు వద్దు, నెక్స్ట్ చెప్పు అని పిల్లలు వాళ్ళంతా చాలా కోపంగా మాట్లాడుతుంటే పిల్లలు ఈ అంకుల్ వీళ్ళ ఇంట్లో ఒక పని మనిషి ఒకరు పిల్లలు, ఒక పని మనిషి అనమాట, అర్థమైందా? ఆ వ్యక్తికి చాలా నమ్మకంగా వీళ్ళ ఇంట్లో పని చేస్తాడంట పిల్లలు కదా.
అసలు మమ్మీ కాల్ చేసావా ప్లీజ్?
అబ్బాయి చనిపోయిన తర్వాత అంకుల్ ఒంటరి ఉంటాడు కదా, ఆ పని మనిషి ఒక ఆయన పెద్ద ఆయన వాళ్ళ ఆ అంకుల్కు చాలా మంచిగా భోజనం వండి పెట్టి, అర్థమైందా, చాలా ప్రేమ చూడండి పిల్లలు.
ప్లీజ్. ఫింగర్కి
కాబట్టి అందరు వద్దుంటారు కదా పిల్లలు, అవునా కదా, అందరు వద్దుంటారు కదా. ఆ అబ్బాయి లేచి పిల్లలు ఆ ఫోటో చూసి ఏడ్చుకుంటా వచ్చి, అయ్యా నాకు ఒక 100 రూపాయలకు ఇవ్వండి. చెప్పండి ఏమన్నారా? మీరు పాట పాడుతున్నారు కదా, నేను ఎక్కువ డబ్బులు ఇవ్వలేను, నేను చాలా పేదవాన్నయ్యా, కనుక 100 రూపాయలకు మాత్రమే నా దగ్గర ఉంది. ఆ 100 రూపాయలు ఏం చేస్తాను, నేను ఆ ఫోటో తీసుకుంటాయా, నీ జ్ఞాపకార్థం పెట్టుకుంటాయా, మా యజమాని కుమారుడే కదా ఇతడు, నాకు కావాలని చెప్పేసి పిల్లలు ఇంకా ఎంతో సంతోషంగా పిల్లలు 100 రూపాయలు ఇచ్చి ఏమని చెప్పండి, ఏమనుకున్నాడట చెప్పండి, ఏమనుకున్నాడు? 100 రూపాయలు ఇచ్చి ఆ ఫోటో తీసుకున్నాడు పిల్లలు. అబ్బా తీసుకుంటున్న వల్లే అమ్మ పీడ పోయిందిలే, ఈ ఫోటో పోయింది, కొనుక్కొని పోయిండు ఆయన. అర్థమైందా? అయ్యా త్వరగా చెప్పు, నెక్స్ట్ చెప్పయ్యా, ఇంకా నెక్స్ట్ వేలం చెప్పండి, ఇంకా నెక్స్ట్ ఇంకా ఉన్నాయి కదా చాలా ఫొటోస్ చెప్పండి అని పిల్లలందరూ కూడా కూడందరూ కూడా అంటున్నారట. చెప్పయ్యా ఇంకా చెప్పు నెక్స్ట్ అంటే, ఆ మంచి చెప్పంటే పిల్లలు, మంచి ఏమంటే నేను ఒక తలంపుతో ఇక్కడికి వచ్చాను. అర్థమైందా? ఒక ఆలోచనకు నేను వచ్చాను. ఏంటి ఆ తలంపు, ఏంటి ఆ యొక్క ఆలోచన అంటే, ఎవరైతే ఫస్ట్ ఈ ఫోటోను కొనుగోలు చేస్తారో, వింటున్నారా పిల్లలు, వింటున్నారా? ఎవరైతే ఫస్ట్ ఈ యొక్క ఫోటోను కొనుగోలు చేస్తారో, ఎవరు కొంటారో, ఇంకా ఈ ఇంట్లో ఉన్నటువంటి చెప్పండి ఏంటంట, ఈ ఇల్లు కానీ ఈ ఫొటోస్ కానీ చెప్పండి, ఈ ఆస్తి అంతా ఎవరికంట, ఎవరైతే ఫోటో కొనుక్కున్నారో వారికే చెందింది. లేచి ఏమండి, మీరు లేచి వెళ్ళిపోండి. ఇప్పుడు అందరూ అయ్యో కదా, అయ్యో మేము కొనుక్కుంటే ఎంత బాగుండేది, అయ్యో కదా మేము కొనుక్కుంటే ఎంత బాగుండేది, అయ్యో అని వాళ్ళు ఇప్పుడు ఏమి చెప్పండి, ఇప్పుడు వాళ్ళు బాధపడతా ఉంటే ఏం ప్రయోజనం పిల్లల? ప్రయోజనం ఏమన్నా ప్రయోజనం ఏమన్నా చెప్పండి, ప్రయోజనం ఏమన్నా కదా. కాబట్టి ఆ తండ్రి కుమారుని యొక్క ఆస్తి అంతవరకు వచ్చింది. ఎవరైతే ఆ ఫోటో తీసుకున్న ఇంటి పని మనిషికి ఏమైందట, ఆ ఇల్లు ఆస్తి స్వాస్థ్యం అంతా ఏమని చెప్పండి, ఆ పని మనిషికి ఆ యొక్క మంత్రి గారు రాయి చేసిన పిల్లలు. మీరందరూ ఏం కానీ మీరందరూ వెళ్ళిపోండి. చెప్పండి ఏమన్నారు, మీరందరూ ఏం కావాలి, వెళ్ళిపోండి అని చెప్పి పిల్లలు వాళ్ళని కూర్చోబెట్టాడు. పిల్లలు వాళ్ళని కూర్చోబెట్టి చూడండి, ఒక వాక్యం చదువుతాము బైబిల్లో, మొదటి యోహాను పత్రిక తీయండి 5:12 చదవండి ఒకరు. మొదటి యోహాను 5:12 చదువుతారు ఒకరు, చదవండి, ఒక స్టాండ్ పెట్టారు. మొదటి యోహాను చదవండి 5:12 వాక్యం. చెప్పండి, అక్కడ ఏముంది? ఏముందిరా? మొదటి యోహాను 5:12.
మొదటి యోహాను 5:12 చదువుదాం. చెప్పండి మీరు. దేవుని కుమారుని అంగీకరించువాడు జీవము గలవాడు, దేవుని కుమారుని అంగీకరింపని వాడు జీవము లేనివాడు. అర్థమైందా పిల్లలు? కనుక మీరైతే ఈ కుమారుని పోటుతున్నారు కదా, మన పరలోకపు తండ్రి, మన దేవా, ఏ కూర్చోరా కూర్చో, దేవాది దేవుడు. మనం విన్నా కదా పిల్లలు, ఎవరు మన దేవుడు? సృష్టికర్త యెహోవా దేవుడు కదా. కాబట్టి పిల్లలు, దేవుడు ఏమైందంటే ప్రజలంతా కూడా పాపము చేస్తున్నారు, వీళ్ళు నరకానికి వెళ్ళిపోతారే ఎట్లా పని. ఏమైందంటే పిల్లలు, తన కుమారుని మనకి లోకానికి ఇచ్చాడు. యోహాను 3:16 ఏముంది? దేవుడు లోకమును ఎంతో, దానికి అంతులేదు పిల్లలు కదా, ఎంతో అర్థమైందా, ఎంతో ఏమైందంట ప్రేమించి తన కుమారుడు మన కొరకు ఇచ్చారంటే పిల్లలు. అర్థమైందా? కనుక సీనియర్ క్లాస్ లో, జూనియర్ క్లాస్ లో, కేజీలో యేసయ్యను నమ్ముకోండి, మీ హృదయం ప్రభువుకి ఇవ్వండి అని అంటున్నామా లేదా? మేము చెప్తున్నాం లేదా ప్రతిరోజు కూడా కదా? ఎవరు చెప్పండి దేవుని? ఎవరు యేసయ్య అంటే? ఎవరు యేసు ప్రభు అంటే చెప్పండి? దేవుని కుమారుడు. ఎవరు చెప్పండి రా? దైవ కుమారుడు, దేవుని కుమారుడు లోకానికి వచ్చి ఏమయ్యాడు? మనకు వెలుగును దయచేశాడు, మనకు మార్గాన్ని చూపించడం. ఎక్కడ పోవడానికి? పరలోకానికి పోవడానికి మార్గం చూపించలేదా? ప్రభు చెప్పాడు, యేసు చెప్పాను, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారానే తప్ప వేరే మార్గము లేదు కదా. అవును కదా పిల్లలు? కాబట్టి ఎవరు ఆ దైవ కుమారుడు మనం ఏం చేయాలంట? స్వీకరించాలి. యేసు ప్రభా, నువ్వు ఎవరు? దేవుని కుమారుడవు, జన్మములో జీవితములో పాపము లేని రక్షకుడవు, నువ్వు నా కొరకు లోకంకు వచ్చి నన్ను వెలిగించావు ప్రభా, కనుక నాకు నీవు కావాలి. మన పిల్లలు అడుగుదాం, పిల్లలు దేవుణ్ణి మనము అడుగుదామా? చూడండి ఇక్కడ వాక్యంలో ఏముంది? యోహాను మొదటి యోహాను 5:12 చివరి భాగం చూడండి ఏముంది అక్కడ? కుమారుని అంగీకరింపని వాడు జీవము లేని వాడు. చెప్పండి ఎవరంట? కుమారుణ్ణి అంగీకరింపని వాడు ఎవరంట పిల్లలు? జీవము వాడు చచ్చిపోయినతో సమానం అనమాట. వాళ్ళు జీవం వినండి, వారిలో జీవము ఉండదు. కానీ మనం ఎవరు కోరుకోవాలి పిల్లలు? కుమారుణ్ణి మనము ఏ కుమారుడు? దైవ కుమారుడు, దేవుని కుమారుడు. మనం ఏం చెప్పాలి పిల్లలు? మనం దేవుని హృదయంలో మనము చేర్చుకోవాలి. ప్రభువా నీవు నాకు కావాలి, నీవు నాకు కావాలి, నువ్వు అమూల్యమైనటువంటి దేవుడు ప్రభా, నువ్వు నాకు కావాలి అయ్యా. అర్థం పిల్లలు, మన ప్రభు హృదయంలో చెప్పండి, మనము స్వీకరించాలి. మనం ఆయన చెప్పండి అంగీకరిస్తాం, ఏమవుతాం? మనం దేవుని పిల్లలం అవుతాం. అప్పుడు మనకేం తెలుస్తుంది? పరలోకంలో ఏముంది చెప్పండి? మనకు పరలోక రాజ్యం ఉంది, అక్కడ స్వాస్థ్యం ఉంది. అక్కడ ఏమో చెప్పండి పిల్లలు, మనకు బహుమానం దేవుడు సిద్ధపరచు. మరి మీకు కావాలా పిల్లలు? కావాలా మీకు? కావాలా వద్దా దేవుని రాజ్యము కావాలి? మరి ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? మనం కుమారుని మనము స్వీకరించి. ఏ కుమారుణ్ణి? ఎవరి కుమారుణ్ణి? దేవుని కుమారుని. అడుగుదామా మరి పిల్లలు? మోకరించి ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరించండి.